నిజాం రాజ్యంలో పారిశ్రామికీకరణ అంటే ఇండస్ట్రీస్ ఏ విధంగా డెవలప్ అయ్యాయో ఒకసారి చూద్దాం. హైదరాబాద్లోని పారిశ్రామికీకరణ 3 దశలో జరిగింది నిజాం హయాంలో. మొదటి దశ 1870 నుంచి 1918 వరకు, అంటే నిజాం దివానా సాలార్జంగ్ కాలం అనమాట, మొదటి ప్రపంచ యుద్ధం వరకు అనమాట ఇది. రెండో దశ 1919 నుంచి 1939 వరకు, ఇది రెండో ప్రపంచ యుద్ధ కాలం అనమాట. మూడో దశ 1939 నుంచి 1948, అంటే రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం నుంచి నిజాం రాజుల పాలన అంతమయ్యే వరకు అనమాట. అంటే మొత్తం నిజాం పరిపాలన 3 సార్లు పారిశ్రామికీకరణ జరిగింది. మొదటి దశ 1870 నుంచి 1919, 1919 నుంచి 1939 వరకు రెండో దశ, అదే 1939 నుంచి 1948 వరకు మూడో దశ అనమాట. ఈ టైంలో ఏ ఏ ఫ్యాక్టరీలు మొదలయ్యాయో చూద్దాం నిజాం కాలంలో. 1899లోని హైదరాబాద్లోని గోదావరి వ్యాలీ రైల్వే లైను మన్మాన్ కలుపుతూ ఏర్పాటు చేశారనమాట. అంటే మన్మాన్ని కలుపుతూ హైదరాబాద్ నుంచి మన్మాన్ కలుపుతూ గోదావరి వ్యాలీ రైల్వే లైన్ని ఏర్పాటు చేశారు 1899లో. దానివల్ల ప్రతి దానికి సంబంధించిన స్పిన్నింగ్, జిన్నింగ్ పరిశ్రమ నెలకొల్పడం జరిగిందనమాట ఈ ప్రాంతంలోనే. అలాగే 1877లో Hyderabad Deccan spinning weaving mills limited ఏర్పాటు చేశారు 1877లో. అలాగే 1884లోనే మహబూబ్ షాహీ గుల్బర్గా మిల్స్ అని ఏర్పాటు చేశారనమాట. ఇది 1884లో మహబూబ్ షాహీ గుల్బర్గా మిల్స్ అనమాట. ఇది 1888లో ఔరంగాబాద్ మిల్స్ నెలకొల్పారన్నమాట. 1901లో నిజాం రాజ్యంలోని 68 పరిశ్రమలు ఉండేవి. 1901 వరకు నిజాం రాజ్యంలోని 68 పరిశ్రమలు ఉండేవి అనమాట. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. ప్రస్తుతం మటుకు ఇవి అని చెప్తున్నాను. ఆ తర్వాత 1911 నుంచి 1922 మధ్యన 121 పరిశ్రమల నుంచి 200 పరిశ్రమలు పెరిగాయి అనమాట. 1911 నుంచి 1922 మధ్యన 200 కంపెనీలు అయ్యాయి నిజాం పరిపాలనలో. నిజాం రాజ్యంలో 1917లో ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీని ఏర్పాటు చేసి పరిశోధన కూడా చేపట్టారన్నమాట 1917లో నిజాం కాలంలో. నిజాం రాజ్యంలో 1918లో ప్రత్యేక కామర్స్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కూడా రూపొందించారు. కామర్స్ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ కూడా ఉండేదన్నమాట అప్పట్లోనే నిజాం కాలంలో. అలాగే హైదరాబాద్ రాజ్యంలోని పారిశ్రామిక వస్తువులు మొదటి ప్రదర్శన కూడాను మొదలైంది. అలాగే నిజాం ప్రభుత్వం పరిశోధనల అభివృద్ధి కోసం కోటి రూపాయలతోటి 1929 ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్ కూడా ఏర్పాటు చేసింది. కోటి రూపాయలతో అప్పట్లో 1929లో. హైదరాబాద్ రాజ్యంలో పారిశ్రామిక వస్తువుల ప్రదర్శన మొదటి సాలార్జంగ్ ప్రధానమంత్రి ఉన్న సమయంలో మొదలైందనమాట. ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ అనే సంస్థ ద్వారా శాశ్వత పారిశ్రామిక వస్తువుల ప్రదర్శనలు హైదరాబాద్లో 1930లో మొదలైందనమాట.
అలాగే చిన్న తరహా పరిశ్రమల ఉత్పత్తులు ప్రోత్సాహకాలు ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ అసోసియేషన్ అనే సంస్థ ముల్కీ ఇండస్ట్రీస్ పత్రిక కూడా నిర్వహించాయన్నమాట. చిన్న తరహా ప్రోత్సాహానికి College Industrial Institute, Osmania University Graduation Association కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.